పూజా ద్రవ్యాల మీద చల్లుకోండి. కలశోదకైన పూజా ద్రవ్యాణి దేవమాత్మానం సంప్రోక్ష. తర్వాత మీ మీద చల్లుకోండి. ఆకుతో కానీ పుష్పంతో కానీ ముందర చల్లుకోండి. మీరు పెట్టు. తర్వాత మీ మీద చల్లుకోండి. సంప్రోక్ష అక్కడ పెట్టుకోండి. మళ్ళీ అక్షతల పుష్పం తీసుకోండి. ఓం గణానాం త్వా గణపతి భవామహే కవిం కవీనాముపస్రవస్తం చేస్త రాజం బ్రహ్మణ బ్రహ్మణ స్నాన సుమన్మోదస్య సాధన పరమా గణపతి నమః. ధ్యానం సమర్పయామి. కుడుకలో ఉన్న పోక చెక్కల మీద అక్షతలు వేయండి. ధ్యానం సమర్పయామి. సింహాసనం సమర్పయామి. ఆక్తు నీళ్ళు చల్లండి. పాదయోహవాద్యం సమర్పయామి. అస్య అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనదానికి స్నానం నీళ్లు చల్లండి. దాని మీద ఆపోకశ్యామయో భవస్థానమృదాతనః మధురాణ చక్షయో వస్తవో శుద్ధోదక స్నానం సమర్పయామి. కొంచెం పసుపు వేయండి. గంధాం ధారయామి. హరిద్రాసూర్ణం సమర్పయామి. కుంకుమాన్ని విలేపయామి. పుష్పాన్ని ఏం పూజ ఒక పుష్పం పెట్టండి. తర్వాత అక్షతలు వేయండి. ఓం శుభకాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకంటికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజానాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, శ్రీమన్మహా గణపతి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అగరబత్తి చూపించండి. బాగా వెలిగకుండా రెండు వెలిగించండి. జాగ్రత్తగా పెట్టుకోండి. లేదా చేయగలిగేటట్టు పెట్టుకోండి, మీ ఇష్టం అది. ధూపమా ఖరాబయామి. ఇప్పుడు మీరు పూజ చేసిన దగ్గర చూపించండి. ధూపమాగ్రాపయామి. దీపాం దర్శయామి. మంగళారతి అక్కడి నుంచే చూపించండి, కదిలించకండి. దీపం దర్శయామి. శుద్ధ ఆచమనీయం నివేదనం. ఒక అరటి పండు పెట్టండి అక్కడ. అరటి పండు ఏ పండు ఉంటే ఆ పండు. వాటి మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువ స్వహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో. పండు మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువ స్వహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రోక్షాపరిశస్య నీళ్లు చల్లండి. అమృత పుష్పం అమృతోపస్తరణ మీద నివేదించండి. చేయించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యా. వింటున్నాడు అన్నమాట. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ సమాన. అరటి పండేదమ్మా అవా పండ్ల తీరవి అక్కడ పెట్టు. ఒకటి పెట్టు, ఒకటి అక్కడ పెట్టు. బలప నీ బిడ్డ మాయం చేస్తే జాగ్రత్త. నీళ్ళు. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ప్రోక్షాపరిశస్య అమృతమస్త అమృతోపస్త్రం నీళ్ళు చూచు. ఓం ప్రాణ స్వాహ, అపాన స్వం వ్యాన స్వాహ, ఉదాన సమాన స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానం సమర్పయామి. ఉత్తరాపోసమస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. అక్షతలు వేయండి. తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్పదక్షిణాన్ని సమర్పయామి. దివ్య కర్పూర నీరాజనం. సరే, కర్పూరం వెలిగించి ఉంచండి, లేకపోతే మంగళహారతి చూపించండి. ఎట్లా వీలైతే అట్లా. లేని వాళ్ళు మంగళహారతి చూపించండి, ఉన్నవాళ్ళు కర్పూరం వెలిగించండి.
అప్పుడు కదా. ఓం సమ్రాజ రాజం జాతజయ వ్యాధనో లక్ష్మీ రాస్య ముఖే జయమాదు ప్రియామతి మానవ విమయారి జాతవేదో కామస్తం వర్షం జగదప భ్రదగనాయ శ్రియా మా పరివాదయ ఆవాయ దేవతాభ్యో నమః. దివ్య కర్పూర నీరాజనం సమర్పయామి. ఒక నీటి చుక్క వేసుకోండి కాడ మీద నమస్కారం చేసుకోండి, పక్క పెట్టుకోండి. అక్షతల పుష్పం తీసుకోండి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఇప్పటి దగ్గర వేయండి. దివ్య మంత్ర పుష్పాన్ని సమర్పయామి.
మరి దిగు.
నమస్కారం కుర్యాత్. గణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. ఆ గణపతి దగ్గర ఉన్నటువంటి ఒక పుష్పాన్ని తీసుకొని శిఖలో పెట్టుకోండి. శిఖలు ఎక్కడ ఉన్న జడలో పెట్టుకోండి. నమస్కారం నమస్కారం కుర్యాత్. చెవులో కూడా పెట్టుకుంటారు. నమస్కారం కుర్యాత్, నమస్కారం కుర్యాత్. అత అక్కడ మీ దగ్గర ఒక కంకణం ఉండాలి కదా, ఆ కంకణం మీద ఒక అక్షరం వేయండి. ఓం శ్రీం శ్రీ నమః ఇతి ధ్యానం సమర్పయామి. ఒక నీటి చుక్క వేయండి దాని మీద. హిరణ్య హిరణ్య రూపస్య హిరణ్యవర్ణ పాచేతి హిరణ్యవర్ణ. కొంచెం పసుపు కుంకుమ అంటించుడు దానికి. ఓం దేవ సత్వా సప్త ప్రసవసినోర్ బాహుభ్యాం ఊష్ణాస్తాభ్యాం దానికి ధూపం చూపించండి.
కనబడుతున్నావా? నువ్వు చెయ్యరా పూజ? ఇదే కంకణం అక్క.
చూసి దాని మీద ఇట్లా చేపెట్టండి. కంకణం మీద ఒక వేలు పెట్టండి, మధ్య వేలు పెట్టండి.
తీస్తా ఇటు, నేను కడుతున్నా.
ఓం విష్ణు అన్నకం బిర్యాణి ప్రబోధిని జప్పార్త్వామే రజాకం సుయోస్ కపాదరస్తకం చక్రమాణ హస్య దుర్గా విష్ణు విరాటపజ విష్ణు స్థిత్రేష్ట విష్ణు సూరజ విష్ణు ధ్రువజ విష్ణు విష్ణువేత్వ.
ఎట్లా చుట్టుకున్నావు నువ్వు?
అక్షతలు తీసుకోండి.
తీసిన పట్టు.
ఆ కంకణం మీద వేయండి.
అది ఆమె కట్టు.
రక్షాభద్ర దేవత పేరుమర్కపాధ్యాయ స్నోసారమోజాలు దృపయామి.
ఏడవద్దు, కూర్చో బేబీ.
ఒకసారి కళ్ళకద్దుకుంటే కంకణాన్ని పక్క వాళ్ళ చేతి కుడి చేతి కట్టించుకోండి అందరూ. కుడి చేతికైనా సరే, ఎడమ చేతికైనా సరే. లక్ష్మీనారాయణ స్వరూప కంకణం ధారయామి. పక్క వాళ్ళ సాయం తీసుకోండి. దేనికైనా కట్టుకోండి.
ఇది చూసుకుంటుండు మళ్ళీ బేబీ.
ఆ తోకేంది మూడు పొంగులు ఇంకా వంద చుక్క కనబడుతుంది. అతిజయం కాదు, కంకణం కలసాన్ని కట్టుకుంటే మీరు కట్టుకున్నారు. సాయం చేసుకోండి, ఎవరో సాయం చేసుకోండి అమ్మా.
వేరే.
నాకు సాయం చేయరాదు పాపం తల్లాడుతుంది.